అలా ఈ సినిమా Romantic Life అని పెట్టడానికి, తీయడానికి అసలు నీకు ఎలా మొదలైంది కథ?
బయట నేను చూసిన చాలామంది లవర్స్ జంటలు కావచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ భార్యాభర్తలు కావచ్చు, ఇలాంటి చాలా సందర్భాల్లో చాలామంది గమనించి నేను అనుకున్న స్టోరీయే ఈ Romantic Life సార్.
పెళ్ళి కాలేదు, ఈ రొమాంటిక్ గురించి నీకు ఏం తెలుసు అసలు?
అంటే వయసు ఉన్నా కొంచెం లవర్స్ అవి కొన్ని కొన్ని ఉంటాయి కదా సార్.
ఈ సినిమా తీయటం బాగుందా, కూలి పని పెయింటింగ్లు వేసుకోవటం బాగుందా?
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటూ ఏం లేదు సార్.
Romantic Life సినిమాని ఎందుకు చూడాలి ప్రేక్షకులు అసలు?
ఎలాంటి సిచ్యువేషన్ వస్తే వాళ్ళు విడిపోకుండా కలిసి ఉండేవాళ్ళు అని అనుకునే మెసేజ్ మన దాంట్లో ఖచ్చితంగా ఉంటుంది సార్. అది
ప్రేక్షకులు నీ నుంచి ఏం కోరుకుంటున్నారు అనుకుంటున్నావు?
ఎలాంటి సిచ్యువేషన్ వస్తే వాళ్ళు విడిపోకుండా కలిసి ఉండేవాళ్ళు, బట్ వాళ్ళు ఈగోస్ పక్కన పెట్టి కాంప్రమైజ్ ఎలా అవ్వాలి అని అనుకునే మెసేజ్ మన దాంట్లో ఖచ్చితంగా ఉంటుంది సార్. అది
చిత్ర పరిశ్రమని ఎంతో ఎంకరేజ్ చేస్తున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఆయన గురించి మీ అభిప్రాయం ఏంటి?
అసలు ఆయన పేరు చెప్తే గూస్ బంప్స్ సార్. ఇంకా
హాయ్, నమస్తే, welcome to Aadhan T V. నేను రాధా వాసం శెట్టి. రావు గోపాలరావు గారు ఫేమస్ డైలాగ్ ఉంది, తిని తొంగుంటే మనిషికి గుడ్డుకి పెద్ద తేడా లేదని. మనిషి జీవితంలో అప్పుడప్పుడు రొమాన్స్ కూడా చాలా ముఖ్యమని దాని అర్థం. అలాంటి Romantic Life అని ఒక సినిమా తీసి మన ముందు Mahesh Bhagyaraj, పేరు పొడవుగా ఉన్న మనిషి మాత్రం పొట్టుగా ఉంటారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే మహేష్.
నమస్తే సార్.
ఏంటి అసలు ఈ Romantic Life అంటే దాని అర్థం ఏంటి, దాని గురించి చెప్పండి అసలు.
Romantic Life మన ట్యాగ్లైన్ వచ్చేసి emotions inside sir.
Emotions inside, yes.
అవును సార్. అంటే ఆ Romantic Life కింద ట్యాగ్లైన్ ఉంది కదా సార్, ఎమోషన్ ఇన్సైడ్ అనేది. మెయిన్ మన ప్లాట్ వచ్చేసి కుటుంబంలో ఆనందం ఉండాలంటే అందరూ కలిసి ఉండాలి. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ స్ట్రాంగ్గా ఉండాలంటే కొద్దిగా రొమాన్స్ ఉండాలి. మన మెయిన్ పాయింట్ ఇది సార్.
ఓకే, Romantic Life సినిమాకి ముందు నువ్వేం చేసేవాడివి?
నేను కూలి పనులు చేసుకునేవాడిని సార్. ఇంటి దగ్గర పొలం పని చేసుకునేవాడిని. ఈ పొలంలో కలుపులు తీయటం, పత్తి తీయటం, మిరపకాయలు కోయటం, ఈ వరి వరి పొలం ఉంటుంది కదా సార్, అక్కడ వెళ్ళి పారదమ్ము చేయటం, ఇవా ఇలా పనులన్నీ చేసుకునేవాడిని సార్. కూలి పనులు చేసుకుంటూ ఉండేవాడిని. అలా చేసుకుంటూ చేసుకుంటూనే పెయింటింగ్ ఫీల్డ్లోకి వచ్చాను సార్. పెయింటింగ్, హౌస్ పెయింటింగ్ చేస్తూ కూలి పని అది కూడా చేసుకునేవాడిని సార్. అలా చేసుకుంటూ చేసుకుంటూ ఈ విలేజ్ డ్రామాలు, స్కూల్ ఫంక్షన్స్ ఉంటాయి కదా సార్, వాటిల్లో కొరియోగ్రాఫర్గా చేస్తూ వచ్చాను సార్.
ఓకే, అసలు నీ కుటుంబ నేపథ్యం ఏంటి?
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటూ ఏం లేదు సార్. నేను, ఇద్దరు చెల్లెళ్ళు, అమ్మ, నాన్న సార్, అంతే మా ఫ్యామిలీ. నాన్నగారికి పెరాసిస్ పెరాసిస్ సార్, పక్షవాతం వచ్చింది. ఆయన three years three years back చనిపోయారు.
okay
అమ్మ అమ్మకు కూడా హెల్త్ బాగోదు సార్. ఆవిడకు కూడా బైక్ మీద నుంచి పడిపోయి తలకి ఆపరేషన్ చేశారు సార్. ఇద్దరు చెల్లెళ్ళు, ఇంక నేను కూలి పని చేసుకుంటూనే అలా ఫ్యామిలీని నెట్టుకుంటూ రావటం జరిగింది సార్. అంటే ఫ్యామిలీ అంటే మాకు య- పనికి వెళ్తేనే ఫుడ్ సార్. ఇంకా పనికి వెళ్ళలేదంటే ఆహ్, మరుసటి రోజు ఫుడ్‌కి ఇబ్బంది పడటమే సార్. అలా నడుస్తూ వచ్చింది సార్ మా ఫ్యామిలీ. కొన్ని ఫంక్షన్‌లకి ఎక్కడికన్నా బంధువులు ఫంక్షన్‌లకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా అంటే చాలా చిన్న చిన్న చూపు చూసేవాళ్ళు సార్. చాలా ఇబ్బందిగా అనిపించేది. అంటే నా చిన్న వయసు అయినా కానీ అంటే వాళ్ళు అనే మాటలు కానీ అవన్నీ బాగా మైండ్‌కి ఇదైపోయి చాలా బాధపడేవాళ్ళం సార్.
అసలు ఈ రొమాంటిక్ లైఫ్కి ప్రేరణ ఏంటి అసలు?
నేను రెండు వేల పదిహేడులో ఒక వాంఛ అనే ఒక సినిమా స్టార్ట్ చేశాను సార్, హర్రర్ మూవీ. అది మధ్యలో ఆగిపోయింది సార్. ఆగిపోయిన తర్వాత నేను ఇంటికి వెళ్ళిపోయాను. ఈలోపు లాక్డౌన్ వచ్చి ఇలా ఇబ్బందులు పడి అన్నీ సమస్యలు ఇదైపోయింది సార్. అయిపోయిన తర్వాత పెన్మెత్స సత్యనారాయణ గారు అనే ఒక వ్యక్తి, ఆయన భీమవరం సార్ ఆయనది. ఆ సార్ నన్ను పిలిచారు సార్. కాల్ చేసి ఇలా మనం చిన్న షార్ట్ ఫిల్మ్ లాగా ఏమన్నా చేద్దాము, నువ్వు రా అని చెప్పారు సార్. వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఆయనతో మొబైల్తో ఒక రెండు మూడు Short Films అలా తీశాను సార్. మొబైల్లోనే ఎడిటింగ్ అన్నీ ఇంక నేనే చేసుకుంటూ, ఆయన నేను కలిసి చేసుకుంటూ ముందుకెళ్ళాము సార్. తర్వాత చిరుతపులి అనే ఒక షార్ట్ ఫిల్ము కెమెరాతో చేశాం సార్ మేము. ఆ చిరుతపులి షార్ట్ ఫిల్మ్ చేసిన తర్వాత ఈ Romantic Life movie అనేది తీయడం జరిగింది సార్. ఈ పెన్మెత్స సత్యనారాయణ గారు అనే ఆ, ఆ వ్యక్తి వల్ల, ఆ సారు వల్ల మాత్రమే ఈ Romantic Life అనే మూవీ ప్రారంభమైంది సార్. ఇది
అలా ఈ సినిమా Romantic Life అని పెట్టడానికి, తీయడానికి అసలు నీకు ఎలా మొదలైంది కథ అసలు?
అంటే సార్ నేను సార్ని పెట్టి ఏ ఏది చేద్దాము అంటే ఆయనకి సిక్స్టీ ప్లస్ ఉంటాయి సార్. ఆయన పెట్టి ఎలాంటి కథ చేద్దాం అనుకున్నప్పుడు ఈ సబ్జెక్ట్ నాకు మైండ్లోకి వచ్చింది సార్. ఇది రా- ఇది రావడానికి కూడా నాకు ఇన్స్పిరేషన్ ఏంటంటే బయట నేను చూసిన చాలామంది లవర్స్ జంటలు కావచ్చు, తర్వాత couples sir, wife and husband భార్యాభర్తలు కావచ్చు, ఇలాంటి చాలా సందర్భాల్లో చాలామంది గమనించి నేను అనుకున్న స్టోరీయే ఈ Romantic Life సార్. అంటే లవర్స్గా ఉన్నప్పుడు ఇలా ఉన్నారు, కానీ వైఫ్ అండ్ హస్బెండ్గా ఉన్నప్పుడు ఇప్పుడు వాళ్ళు బ్రేకప్ అయ్యి వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవడం అయినా, లేదా వాళ్ళే పెళ్లి చేసుకోవడం వల్ల అయినా, అంటే ఎలా ఉంటే ఈ వైఫ్ అండ్ హస్బెండ్ ఇదిగా ఉంటారు. ఎన్నో సందర్భాల్లో గొడవలు అవుతుంది సార్. బట్ వాళ్ళు ఈగోస్ పక్కన పెట్టి కాంప్రమైజ్ ఎలా అవ్వాలి, ఏ సందర్భంలో అవ్వాలి అంటే గొడవలు అంటూ ఎన్నో వస్తుంటాయి. బట్ సమ్ కాంప్రమైజ్ అవ్వడానికి మనకి చాలా తక్కువ మార్గాలు ఉంటాయి సార్. సో అలాంటిది మనం ఎస్టాబ్లిష్ చేసాం సార్ దీంట్లో మూవీ ద్వారా.
Romantic Life చూసిన ప్రేక్షకులు నీ నుంచి ఏం కోరుకుంటున్నారు అనుకుంటున్నావు?
Romantic Life సినిమా చూసినప్పుడు సార్ ఖచ్చితంగా ఇప్పుడున్న జనరేషన్కి యూత్ కావచ్చు, పెద్దవాళ్ళకి కావచ్చు, పెళ్లి చేసుకోబోయే వాళ్ళకి కావచ్చు, పెళ్లి చేసుకున్న వాళ్ళకి కూడా కావచ్చు సార్, ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమా ద్వారా చాలా మంచి మెసేజ్ అనేది వెళ్తుంది సార్. డెఫినెట్లీ అది మాత్రం నేను డ్యామ్ షూర్కి చెప్పగలను సార్. సినిమా చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక గొప్ప సినిమా అనే కాకపోయినా కానీ పర్లేదురా, ఒక మంచి సినిమా చూసాము, మంచి మెసేజ్ ఇచ్చాడు అని మాత్రం ఖచ్చితంగా చూసిన ప్రతి ఒక్క ప్రేక్షకుడు అనుకుంటాడు సార్. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్పగలను.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ రొమాంటిక్ లైఫ్లో సమంత నాగ చైతన్య విడిపోయారు, అది అందరికీ తెలుసా కదా.
సార్. అవును సార్. అవును సార్.
ఆ టైప్ ఆఫ్ స్టోరీ ఏమన్నా లైన్ ఉంటుందా ఇందులో?
యాక్చువల్లీ సార్ నాకు సమంత గారు, నాగ చైతన్య గారి జంట అంటే చాలా ఇష్టం సార్. నాకే కాదు చాలా మందికి కూడా ఆహ్, ఇష్టమైన జంట సార్.
ఓ ఓకే.
ఇండస్ట్రీ పరంగా కావచ్చు, ఏదైనా చాలా మందికి కూడా విలేజ్‌లో కావచ్చు, చాలా మందికి కూడా ఇష్టమైన జంట సార్ అది. వాళ్ళు విడిపోయినప్పుడు చాలామంది దేవుళ్ళకి మొక్కున్నారు. చాలా ఎన్నెన్నో ఇది చేశారు. ఒక రకంగా నేను కూడా అరే! ఈళ్ళెందుకు విడిపోతున్నారురా, మంచిగా బాగుంటారు వీళ్ళు అని నేను కూడా చాలా సందర్భాల్లో అనుకున్నాను సార్. దేవుడికి కూడా దండం పెట్టుకున్నాను నేను కూడా, వీళ్ళు విడిపోకూడదు దేవుడా అని నేను కూడా అనుకున్నాను. కానీ వాళ్ళు విడిపోయిన త ఆ జంట కూడా నాకు ఒక ఇన్‌స్పిరేషనే సార్ ఈ స్టోరీకి. వాళ్ళు విడిపోయిన తర్వాత వాళ్ళు సమ్ కైండ్ ఆఫ్ రీజన్స్ వాళ్ళకి ఏదో ఇబ్బందులు అయ్యి విడిపోయారు. బట్ వాళ్ళు అలాంటి ఎలాంటి సిట్యుయేషన్‌లో విడిపోయారో వాళ్ళకి తెలుసు. అది మనకు తెలీదు. బట్ అలాంటి సిట్యుయేషన్ వచ్చినా గానీ కలిసి ఉండడానికి ఎలాంటి మార్గం ఉంటుంది? ఎలా కలిసి ఉండొచ్చు అని అనుకునే మెసేజ్ మన దాంట్లో ఖచ్చితంగా ఉంటుంది సార్ అది. ఇప్పుడు సమంత గారు, నాగ చైతన్య గారు తీసుకోండి. వాళ్ళు ఒక సిట్యుయేషన్‌లో విడిపోయారు. బట్ వాళ్ళు విడిపోకుండా ఉండడానికి వ వ విడిపోకుండా ఆహ్, ఉండాలని చాలామంది కోరుకున్నారు. బట్ ఎలాంటి సిట్యుయేషన్ వస్తే వాళ్ళు విడిపోకుండా కలిసి ఉండేవాళ్ళు అనే పాయింట్ కూడా మన దాంట్లో ఉంటుంది సార్ డెఫినెట్‌లీగా.
కూలి పని చేసుకుంటూ పెయింటింగ్ వర్క్ చేసుకుంటూ నువ్వు సినిమా తీసావు.
అవును సార్.
ఈ సినిమా తీయటం బాగుందా, కూలి పని పెయింటింగ్లు వేసుకోవటం బాగుందా?
సార్ కూలి పని అవి చ పెయింటింగ్‌లు బాగా కూలి పనికెళ్తున్నప్పుడు చాలా అంటే వర్క్ చేసుకునేవాడిని, హ్యాపీగా వచ్చేవాడిని, హ్యాపీగా పడుకునేవాడిని. ఆ రోజు గడిచిపోయేది. బట్ ఏంటంటే సార్ నాకు ఈ గౌరవం అనేది <smacks lips> కొంచెం ఇది సార్. అంటే ఇప్పుడు నేను ఫంక్షన్‌లకి బంధువుల ఇంట్లో ఇళ్ళకెళ్ళినప్పుడైనా ఎప్పుడైనా అయినా వాళ్ళు అంటే వర్క్ చేసుకుంటే ఏదో జీవనం కొనసాగిస్తున్నాం గానీ బట్ ఏదో ఒక వెల్త్‌గా అనిపించేది. వాళ్ళ మాటలు చాలా ఇదిగా అనిపించేది సార్. అంటే ఎందుకు అంటే అనవసరంగా పుట్టామా ఏంటసలు వీళ్ళు ఇలా అంటున్నారు, ఇంత చిన్న చూపు చూస్తున్నారు. డబ్బు లేకపోవడం వల్లే కదా! బట్ మనం డబ్బు ఉన్నది ఇప్పుడిప్పుడు సం సంపాదించాలంటే మన వల్ల అయ్యే పని కాదు. బట్ ఏదో ఒకటి చేయాలి. చదువు నాది ఎయిత్ క్లాస్ మధ్యలోనే ఆగి ఆగిపోయింది సార్. చెల్లెళ్ళు రీజన్ కావచ్చు, అమ్మ నాన్న హెల్త్ బాగాలేకపోవడం కావచ్చు. ఈ సం ఈ రీజన్స్ వల్ల నా చదువు అనేది ఆగిపోయింది సార్. ఇంకా చదువుకునే స్కోప్ కూడా లేదు ఇంకా. ఇంక ఏదో ఒకటి చేయాలి. ఇంకా నాకేం ఇంట్రెస్ట్ ఇప్పుడు నేను స్కూల్‌కెళ్ళినప్పుడు ఆహ్, ఎవరు చిన్న చిన్న సందర్భాల్లో కవిత్వాలని, చిన్న చిన్న స్టోరీస్ అని ఇలా రాస్తూ ఉండేవాడిని సార్. అలా కొంతమంది బావుందని చెప్పేయడం వల్ల అలా వాళ్ళు ఎంకరేజ్ చేయడం వల్ల అలా అలా ముందుకెళ్తూ చిన్న చిన్న Short Films ఇవన్నీ చేస్తున్నాను సార్. చేస్తున్నాను అంటే ఇండస్ట్రీకెళ్ళాలి అనే థాట్ అయితే అప్పుడు లేదు గానీ బట్ Short Films ఇవన్నీ నాకు ఇంట్రెస్ట్. చాలా హ్యాపీగా అనిపించేది అవి చేస్తా ఉంటే. తర్వాత నేను ఈ బంధువులు అనే మాటలు ఇవన్నీ మా ఆహ్, తెలిసిన ఒక బ బంధువు అయితే సార్ ఏమన్నారంటే, ఇలా Short Films ఇవి చేస్తూ పెయింటింగ్ వర్క్ చేస్తున్నానంటే, "నువ్వా? షార్ట్ ఫిల్మ్సా? ఓహో! అంటే సినిమాలోకెళ్తావా? నువ్వు చెప్పే మాటలు ఎలా ఉన్నాయంటే మన పిట్టల దొర చెప్తాడు కదా! అలా ఉన్నాయి పిట్టల దొర చెప్పే మాటల్లాగా ఉన్నాయి నీ మాటలు" అని చెప్పేసి అన్నారు సార్ ఆయన. అది మాత్రం చాలా ఎక్కువ ఇదిగా తీసుకున్నాను సార్ నేను. అప్పటినుంచి ఏదన్నా సినిమాకి చేద్దాము అని ఎక్కడ ఇక్కడ ఇండస్ట్రీకొచ్చి ఎవరి దగ్గరైనా అసిస్టెంట్‌గా జాయిన్ అవుదాం అని కూడా అనుకున్నాను సార్. బట్ నేనే ఆలోచించాను. అసలు నన్ను ఎవరు తీసుకుంటారు? నేను ఎవరికి తెలుసు? అసలు ఏం చేసావంటారు? చదువు లేదు, ఏం లేదు. మనం వెళ్ళలేమని చెప్పేసి పూరి జగన్నాథ్ గారు ఒకప్పుడు చెప్పారు సార్ ఒక మాట. ఇలా చిన్న Short Films కాంటెస్ట్ అని. కానీ కాంటెస్ట్‌కి పంపించే షార్ట్ ఫిల్మ్ తీయగలిగే అంత శక్తి నాకు లేదు sir. Main budget problem. And అంత తీయగలుగుతానని కూడా నాకు తెలీదసలు. అంటే నా నా వల్ల కాదని నేను ఫస్ట్ నుంచి కూడా ఎందుకు నచ్చాలి? <smacks lips> మనం ఒక్కళ్ళే కాదు కదా! చాలామంది తీస్తున్నారు. చాలామంది ఇది ఫీల్డ్‌లో ఉన్నారు. వాళ్ళకంటే మనం పెద్ద ఇదా ఏంటి?
మనం ఏదో అని ఈ కైండ్ ఆఫ్‌లో ఉండి, కానీ ఎక్కడో రెండు వేల పదిహేడులో ఒక వ్యక్తి పరిచయం అయ్యారు సార్. ఆయన ద్వారా వాంఛ అనే మూవీ స్టార్ట్ చేయడం జరిగింది. స్టార్ట్ చేసి కొన్ని ఆయన ప్రొడ్యూసర్ కొన్ని కొన్ని నచ్చక, అంటే ఈ లొకేషన్ కాదు ఆ లొకేషన్‌లో చేద్దామని షూటింగ్ జరుగుతున్నప్పుడు చాలా ఇబ్బంది పెట్టారు సార్. అప్పుడు సినిమా ఆగి ఆపేసాను ఇంకా. ఆపేసి ఇంటికి వచ్చేసాను. బట్ నన్ను ఇంకా లాగుతూ ఉండేది, ఏదైనా చేయాలి, ఏదైనా చేయాలి, ఏదైనా చేయాలి అని. అప్పుడు వచ్చిన ఫోన్ కాలే సార్ పెన్మెత్స సత్యనారాయణ గారు. దాని ద్వారా సరే సినిమానే ఇంకా మనం ఇన్ని రోజులు మన సినిమా అవకాశం వచ్చింది, ఆగిపోయింది, మళ్ళీ ఇదైంది, మన వల్ల కాలేదు. కానీ మళ్ళీ ఇప్పుడు కాల్ చేశారు, బట్ దీని ద్వారానే మనం ఏదైనా చేయగలమేమో, మనం అనుకున్న రెస్పెక్ట్ కానీ ఇవన్నీ కూడా మనకు వస్తాయేమో అనే ఒకే ఒక ఆలోచనతోటి ముందుకెళ్ళాను సార్.
అసలు మీది ఏ ఊరు మహేష్?
మాది పల్నాడు జిల్లా సార్, గుంటూరు జిల్లా, ఇప్పుడు పల్నాడు జిల్లా అయిపోయింది.
Okay ఓకే
రెండుచింతల మండలం అనే పక్కన ఒక చిన్న మెట్టుగుడిపాడు అనే ఒక చిన్న గ్రామం సార్, విలేజ్, చిన్న విలేజ్.
okay okay
మొత్తం కలిపి ఒక పదిహేను వందల ఓటింగ్ ఉంటుంది సార్, అంతే.
ఓకే అక్కడి నుంచి నేపథ్యం అంటే భీమవరం, మా అమలాపురం ఆ ఏరియాల్లో మర్యాద కన్నా ముందు అన్నం లేకపోయినా ఉండగలం, కానీ మర్యాద ఇవ్వకపోతే ఉండలేము మేము.
అక్కడ నుంచి సార్. అవును సార్. అవును సార్.
యాక్చువల్గా మేము మర్యాదే కోరుకుంటాం.
అవునండి. అవును.
మేము ఎక్కడికైనా వెళ్తే రెస్పెక్ట్ ఇవ్వకపోతే అక్కడ ఉండబుద్ధి కాదు.
అవును.
అలా నీకు ఆ గోదావరి జిల్లాలో వాటర్ ఏమో ఎక్కువ పడినట్టుంది.
బాగా సార్.
అది ఈ పెనుమత్స సత్యనారాయణ రాజు గారి ఏ ఊరు అసలు?
ఏంటి భీమవరం సార్, భీమవరం అండి.
ఓకే, నీకు భీమవరానికి లింక్ ఎలా తగిలింది?
నాకు అదే సార్ రెండు వేల పదిహేడులో ఒక ఆయన పరిచయం సార్, ఆయనది భీమవరం సార్.
ఓకే,
అక్కడ వెళ్ళాను. రెండు వేల పదిహేడు చేసిన మూవీలో ఒక క్యారెక్టర్ కోసం పెన్మెత్స సత్యనారాయణ గారిని కలవడం జరిగింది సార్.
తీసుకున్నారు.
ఆయన కలవడం జరిగింది.
ఓకే
కానీ సినిమా మధ్యలో ఆగిపోవడం వల్ల ఇంకా ఏం లేదు. బట్ ఆయన నాకు తెలిసిన శ్రీహరి అనే ఒక వ్యక్తి ద్వారా నా నెంబర్ తీసుకుని తర్వాత ఆయన కాల్ చేశారు sir.
ఓకే
After three four years తర్వాత కాల్ చేశారు.
ఓకే
నేను సినిమా చేసాక కూడా పెయింటింగ్ పనికి వెళ్ళాను సార్. నేను అప్పుడు రెండు వేల పదిహేడు తర్వాత మూవీ ఆగిపోయిన తర్వాత కూడా నేను కూలి పనులకు వాటికి వెళ్తూ ఉన్నాను.
ఓకే.
వెళ్తున్నప్పుడే ఆయన నాకు కాల్ చేసి రమ్మని చెప్పారు సార్.
మరి వీరవెల్లి ప్రొడక్షన్స్ అని మీరు టైటిల్ వేశారు.
అవును సార్. అవును సార్.
ఈ వీరవెల్లి ప్రొడక్షన్ కథ ఏంటి? ఆయన ఎవరు అసలు?
ఈయన పేరు వీరవల్లి ఫిలిమ్స్, ఆయన ప్రొడ్యూసర్ గారి పేరు వీరవల్లి ఉమామహేశ్వరరావు గారు సార్.
ఓకే
సినిమా స్టార్ట్ అయింది పెన్మెత్స సత్యనారాయణ గారి వల్ల.
ఓకే
సినిమా పోస్ట్ ప్రొడక్షన్లో ఆగిపోయిన తర్వాత మళ్ళీ నేను ఆయన కలిసి, ఉమామహేశ్వరరావు గారిని కలిసి, సార్ ఇలా జరిగింది సార్, ఇలా ఇబ్బంది అయింది, ఇది ఇది సార్ అని చెప్పడం వల్ల ఆయన ముందుకొచ్చి ఈ సినిమా ఆయన భుజాల మీద వేసుకొని పోస్ట్ ప్రొడక్షన్ అన్నీ కంప్లీట్ చేసి, సాంగ్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసి ఆయన ద్వారా ఇదంతా జరిగింది సార్.
ఓకే.
కంప్లీట్ అవడానికి కారణం ఆయన. బట్ సినిమా ఇక్కడ దాకా వచ్చి నేను ఇక్కడ కూర్చొని ఇలా మాట్లాడుతున్నా కారణం మటుకు జిఎన్ఎస్ క్రాంతి కుమార్ గారు సార్. ఈ ముగ్గురు లేనిది నేను లేను, ఈ సినిమా లేదు సార్.
అంటే వీరవెల్లి ఉమామహేశ్వరరావు గారు అడిగారా వీరవెల్లి ఫిలిమ్స్ అని పెట్టండి అని, లేదా మీరు పెట్టుకున్నారా?
ఆయనకి ఆల్రెడీ లేదు లేదు ఆయనకి బ్యానర్ ఉంది సార్, ఆయనకి బ్యానర్ ఉంది.
ఆల్రా
ఈ ముగ్గురులో ఎవరికి బ్యానర్ లేదు కాబట్టి సరే ఎవరిదో ఒకరు బ్యానర్ యూస్ చేయాలి కదా అని చెప్పేసి మేమందరం అనుకుని ఆయన బ్యానర్ని మేము తీసుకోవడం జరిగింది సార్.
ఓకే ఓకే ఓకే. ఎలా ఉంది ఆయనతో జర్నీ?
చాలా బాగుంది సార్. ఆయన ఆయన చాలా ఎంకరేజ్ చేశారు. ఆగిపోయిన సినిమాని కంప్లీట్ చేసే ఇది మాత్రం ఆయన వల్లే అయింది సార్. లేదంటే సినిమా ఎప్పుడూ ఆగిపోయేది అసలు యాక్చువల్గా.
అసలు ఎక్కడెక్కడ తీశారు ఈ Romantic Life సినిమా అంతా?
భీమవరం సార్. భీమవరంలో సెవెంటీ పర్సెంట్ షూట్ చేసింది సార్. భీమవరం చుట్టుపక్కల గ్రామాల్లో, తర్వాత పేరుపాలెం బీచ్, ఆహ్, తర్వాత హైదరాబాద్ పబ్ సాంగు ఇక్కడ కొన్ని ఏరియాలో ఇక్కడ షూట్ చేశాను సార్. హైదరాబాద్, భీమవరం సార్ మెయిన్‌లీ.
ఎలా అనిపించింది ఆ లొకేషన్స్ అన్నీ?
చాలా బాగున్నాయి సార్. చాలా బాగున్నాయి. ఆహ్, స్క్రీన్ మీద చూసినప్పుడు ఆడియన్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు సార్.
అంటే పేరుపాలెం బీచ్ అంటే గుర్తొచ్చింది. ఆ బీచ్తో నాకు చాలా అనుబంధం ఉంది, చాలా బాగుంటుంది.
అవును సార్. <chuckles>
ఇప్పుడు ఇంకా డెవలప్ అయింది అన్నారు, ఈ మధ్యకాలంలో వెళ్ళలేదు.
అవును సార్. అవును.
ఎలా ఉంది అక్కడ?
చాలా బాగుంది సార్. అక్కడ అందరూ చుట్టుపక్కల వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేస్తారు సార్ మనకి.
ఓకే
ఏదన్నా ఒక పని చేస్తున్నాం అంటే అది ఏ పనైనా గానీ వాళ్ళందరూ ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా విలేజ్‌లో వాళ్ళు కూడా మనకి చాలా సపోర్ట్‌గా ఉండి ఎంకరేజ్ చేస్తారు సార్ వాళ్ళు. ఆ మంచితనం మాత్రం ఉంది సార్ అటు సైడు.
ఓకే ఓకే.
అది నేను బాగా నాకు హెల్ప్ నాకు కూడా హెల్ప్ అయింది సార్ బాగా.
మహేష్, మీరు ఎవరి దగ్గర అసిస్టెంట్ చేయలే, వాళ్ళ సినిమా గురించి ఏం తెలీదు.
చేయలేదు.
ఎలా చేశారు ఈ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ గురించి మీరు ఎలా తెలుసుకున్నారు? అంటే ఇండస్ట్రీలో ఉండి ఇండస్ట్రీలో తిరుగుతున్న వాళ్ళకే సినిమా తీయటం రాదు, నీకు ఎలా వచ్చింది అసలు? అదే అంటే థౌజండ్ డాలర్స్కి వచ్చిన మాట నాకు బుర్రలో. నేను ట్వంటీ ఎయిత్ ఇయర్ జర్నలిజంలో కొన్ని క్రాఫ్ట్ల గురించి నాకు ఇంకా తెలియదు సినిమా గురించి.
సార్.
మొన్న మిత్రుడు అన్నాడు, అన్న ఇన్నాళ్ళు ఉన్నావు నువ్వు సినిమా తీయని, జెమినీ సురేష్, ఓ సినిమా నువ్వే డైరెక్ట్ చేయాలన్నా అన్నాడు.
అదే.
అంటే నిన్ను చూసి నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను. ఎవరు నువ్వు ఎక్కడా చేయలేదు, మేము ఇండస్ట్రీలో అందరితోటి తిరుగుతూ ఉంటాము, ఈ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ గురించి మీరు ఎలా తెలుసుకున్నారు?
సార్ సి సినిమా గురించైనా, ఆ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ గురించైనా నాకైతే ఏం తెలీదు సార్. నాకు తెలిసింది ఒకటే సార్. నేను అనుకున్న పాయింట్‌ని పేపర్ మీద నీట్‌గా రాసుకోవాలి. నీట్‌గా రాసుకుంది మాత్రమే మనం తీయాలి. దాన్ని నేను మేకింగ్ పరంగా నాకు బాగా ఇన్‌స్పిరేషన్ అంటే ప్రతి ఒక్క సినిమా సార్. అది ఏ సినిమా అని కావచ్చు. చిన్న సినిమా గాని, పెద్ద సినిమా గాని ఏదైనా ఒక సినిమా. ఆ సినిమా చూస్తే ఆహా! ఓకే. షాట్ ఇలా ఉంటదా? ఓకే. ఇలా లాంగా ఇ ఇలా తెలుసుకోవడం తప్ప కానీ ఒకటి సార్, నాకు చదువు లేకపోయినా, ఏం లేకపోయినా ప్రతీదీ మటుకు కెమెరామాన్‌కైనా ఎవరికైనా షాట్ డివిజన్‌తో సహా నీట్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేయగలను సార్. బట్ అది ఎలా వచ్చింది ఏంటంటే ఇంక అది దేవుడి దయ, నా మీద పెట్టుకున్న ఈ ప్రొడ్యూసర్స్ పెట్టుకున్న నమ్మకం తప్ప అంతకుమించి ఏం లేదు సార్. ఎందుకంటే నాకన్ నాకన్నా కూడా నన్ను ప్రొడ్యూసర్స్ వీళ్ళే ఎక్కువ నమ్మారు సార్. సినిమాని గాని, నన్ను గాని.
నీ టీజర్ చూసాం Romantic Life, అదో పెద్ద డైరెక్టర్ చేసినట్టు ఆ డిఐ చేయడం కానీ ఆ కలర్ కరప్షన్ కానీ అవన్నీ మాకు తెలుసు కాబట్టి అది ఒక పెద్ద డైరెక్టర్ చేసినట్టే ఉంది.
సార్.
పూరి జగన్నాథ్ గారు రొమాంటిక్ అని ఒక సినిమా చేశారు వాళ్ళు, అలాగే అనిపించింది నాకు.
అవును సార్.
ఏంటంటే నీకు ఇంత నాలెడ్జ్ ఎక్కడి నుంచి వచ్చింది? లేకపోతే నీ పక్కనున్న అసిస్టెంట్ డైరెక్టర్లు కానీ వీళ్ళు ఎవరన్నా సహాయం తీసుకున్నారా?
అసిస్టెంట్ డైరెక్టర్లు అంటూ ఎవరు లేరు సార్. ఎంత మంచి అవుట్‌పుట్ రావడానికి కారణం మెయిన్ యాక్టర్స్ సార్. యాక్టర్స్ తర్వాత ప్రతి షాట్ మీరు ఇప్పుడు డీఐ గురించి అన్నీ చెప్పారు. ఇది డీఐ గాని, ఫోటోగ్రఫీ గాని రాము అద్దంకి అని ఏంజిల్స్ మెలోడీ స్టూడియో సార్ ఆయనది. ఇప్పుడు బైనరీ యాపిల్స్ అని కూడా పెట్టారు. రాము అద్దంకి గారు. ఆ రాము అన్న నన్ను సపోర్ట్ చేసిన విధానమే, ఆయన తీసుకున్న జాగ్రత్తలే మీకు అవుట్‌పుట్ అంత బాగా రావడానికి కారణం సార్.
వావ్, చాలా బాగుంది.
మెయిన్ ఆ మెయిన్ ఆయన సార్. ఆయన షాట్స్ గాని, అన్నీ గాని నేను చెప్పగానే ఆయనకి ఇమ్మీడియేట్‌గా అర్థం చేసుకునేవాళ్ళు. అని నేను ముందే చెప్పాను. అన్న నాకేం తెలీదన్న యాక్చువల్‌గా. నేను నాకు కావాల్సింది ఏదో చెప్తాను. బట్ దాన్ని ఎలా ఏంటి అనేది మీ నేను చెప్పింది నేను చెప్తాను. ఒకవేళ నేను చెప్పింది కరెక్ట్ కాకపోయినా మీరు అనుకున్నది కూడా తీయండి. మనం ఎడిటింగ్‌లో ఏది బాగుంటే అది అది చేద్దామని కూడా నేను చెప్పాను. ఒక ఒక నన్నైతే ఒక తమ్ముడిలాగా ట్రీట్ చేసి ఆయన సినిమా <smacks lips> నా నా సినిమా కాదు, మా తమ్ముడి సినిమా అని ఆయన తీసుకొని ఆయన సినిమాలాగా ఫీల్ అయ్యి చాలా బాగా కష్టపడ్డారు సార్. ఫుడ్ విషయంలో కానీ ఒకరోజు లంచ్ టైం అయితే ఈవినింగ్ అయిపోయేది, సిక్స్ అయిపోయేది, ఫైవ్ అయిపోయేది లంచ్ గురించి. కానీ చాలా ఇబ్బంది పెట్టాను సార్ యాక్చువల్‌గా అందరిని కూడా. బట్ వాళ్ళు నాకు బాగా సపోర్ట్ చేశారు. నన్ను కూడా బాగా నమ్మారు వాళ్ళు.
ఓకే. పెళ్ళయిందా మీకు?
లేదు సార్.
పెళ్ళి కాలేదు. ఈ రొమాంటిక్ గురించి నీకేం తెలుసు అసలు? ఇలా Romantic Life అని ఒకటి ఉంటుంది, ఇలా ఎంజాయ్ చేయాలి అనేది మీకే ఎలా అవగాహన?
ఎలా అంటే సార్ అది చెప్పాను కదా! మామూలుగా అంటే చాలామంది కపుల్స్ మనం చూస్తుంటాం కదా సార్. చాలామంది కపుల్స్‌ని చూస్తున్నప్పుడు అంటే ఒకరోజు ఒక ఒకసారి చూసినప్పుడు వాళ్ళు చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు. చాలా హ్యాపీగా అరే! ఇంత అన్యోన్యంగా ఉండరేమో వైఫ్ అండ్ హస్బెండ్ ఇంక వీళ్ళని మించి హ్యాపీగా ఎవరు ఉండరేమో అనిపించేది. ఒక్కొక్కసారి చూసినప్పుడేమో సడెన్‌గా గొడవ పడేవాళ్ళు. అరే! ఎందుకురా వీళ్ళు గొడవ పడుతున్నారు? ఏంటి వీళ్ళు నిన్న మొన్న చూసినప్పుడు నిన్న మొన్న చూసినప్పుడు అంత హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడేంటి సడెన్‌గా గొడవ పడుతున్నారు అని ఆ టైప్‌లో నాకొచ్చిన థాట్ సార్ అది.
ఓకే. ఓకే.
అంతేగాని నాకు పర్సనల్‌గా అనుభవం అలా ఏం లేదు సార్. బట్ నాకు అంటే నేను అంటే వయసున్నాక కొంచెం లవర్సు అయి కొన్ని కొన్ని ఉంటాయి కదా సార్ పత్యాపురం పనులు.
అదేలే.
అలా నాకు కూడా కొంతమంది చేసిన టార్చర్ వల్ల కావచ్చు, నాకు తెలిసిన వాళ్ళు అనిపించిన టార్చర్ వల్ల కావచ్చు, ఓహో! ఇలా ఉండకూడదేమో, ఇలా ఉండటం వల్లే ఇలా జరిగిందేమో. అంటే వీళ్ళు ఈగోస్ పక్కన పెట్టి ఇ ఇప్పుడు సి సింపుల్ సార్. ఇప్పుడు ఇద్దరు లవర్స్ ఉన్నారనుకోండి సార్. అమ్మాయిని అబ్బాయి అర్థం చేసుకోవాలి. అబ్బాయిని అమ్మాయి అర్థం చేసుకోవాలి. ఈ అమ్మాయి ఖచ్చితంగా నాకు కావాలని అబ్బాయి ఫీల్ అయితే ఆ అమ్మాయి ఏం చేసినా అబ్బాయి యాక్సెప్ట్ చేస్తాడు సార్. తప్పు చేసినా ఎందుకు తప్పు చేసిందని యాక్సెప్ట్ చేస్తాడు. కోప్పడినా ఎందుకు కోప్పడిందని అర్థం చేసుకోగలడు. అలాగే అమ్మాయి కూడా సేమ్ సార్. అబ్బాయి ఏం చేసినా ఆహా! ఎందుకు కాబట్టి ఇతను ఇలా అన్నాడు అని అర్థం చేసుకోవడం స్టార్ట్ చేసి ఈగోస్ పక్కన పెడితే సార్ ఎవరైనా లవర్స్ అయినా వైఫ్ అండ్ హస్బెండ్ అయినా హ్యాపీగా ఉంటారు సార్.
అంటే లవ్ని యుగో పాడు చేస్తుంది అంటావు.
అంతే సార్. అంతే. అంటే ఒక ఇప్పుడు ఒక మాట అన్నప్పుడు నేను ఇప్పుడు ఒక అమ్మాయి ఒక అబ్బాయిని గబక్కన ఒక మాట అనేసింది సార్. అనేసినప్పుడు ఎందుకనేది మనోడు ఆలోచించాలి. కాబట్టి మనోడు కూడా ఏయ్! నువ్వు ఎందుకు ఇలా అన్నావు అని చెప్పేసి అన్నాడు అనుకోండి, అక్కడ ఇంకా ఇంకేం ఉండదు అక్కడ.
ఎస్. ఎస్.
ఈగోస్ ఇంకా డబుల్ అయిపోతాయి ఇంకా. ఇంకా దాన్ని క్షమిద్దాము లేదంటే కాంప్రమైజ్ అవ్వము అనే లెవెల్స్ అన్నీ తగ్గిపోతాయి ఇంకా. ఈగోస్ పెరుగుతాయి తప్ప అన్నీ తగ్గిపోతాయి సార్.
అంటే మగాడి జీవితంలో seventy five percent romance, ten పర్సెంటే సెక్స్. సెక్స్కు పది నిమిషాలు పదిహేను నిమిషాలే తప్ప నువ్వు రొమాన్స్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది.
అవును.
అది తెలుసుకుంటే లైఫ్ సాఫీగా వెళ్తుంది అనేది మీరు చెప్పే ఈ సినిమా వాళ్ళు చెప్పే నీతి అనుకోవాలా?
అవును సార్. అంతే సార్.
ఓకే.
అంతే సార్.
ఓకే.
రొమాన్స్ అంటే ఏ చిన్న చిన్న విషయాల్లో గొడవలొచ్చినా, ఏదొచ్చినా అర్థం చేసుకొని ముందుకెళ్ళిపోవాలి సార్ అంతే.
అంటే పెళ్ళికి ముందు లవర్గా చాలా బాగుంటాడు, పెళ్ళి అయిన తర్వాత అతనికి చాలా బాధ్యతలు ఎంటర్ అవుతాయి.
అవును.
ఈ బాధ్యతలతోటి అతను సతమతం అయిపోతాడు బయట. ఇంటికి వచ్చిన తర్వాత ఎన్నో సమస్యలతో ఇంటికి వచ్చిన మొగుడు పెళ్ళమో సమస్య అయితే చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి.
ఎగ్జాక్ట్‌గా ఇదే సార్ మన పాయింట్ కూడా.
ఎస్.
మన మన పాయింట్ కూడా ఇదే. మనం చెప్పాలనుకున్న పాయింట్ కూడా ఇదే.
ఓకే.
అక్కడ వైఫ్ ఎలా రిసీవ్ చేసుకోవాలి?
ఓకే.
వైఫ్ ఉన్న సిట్యుయేషన్ కూడా వైఫ్‌కి కూడా ఉంటాయి. <smacks lips> ఇంట్లో పనులని హౌస్ వైఫ్ అంటే ఆవిడకుండే కష్టాలు ఆవిడకి, ఆవిడకుండే బాధలు ఆవిడకుంటాయి. వైఫ్‌ని హస్బెండ్ అర్థం చేసుకోవాలి. హస్బెండ్‌ని వైఫ్ అర్థం చేసుకోవాలి.
Yes. Yes.
ఇది మన సినిమా పాయింట్ సార్ మెయిన్.
అదే. అదే.
అంటే దాంట్లో ఎన్ని కామెడీస్ ఉంటాయి, ఎన్ని ఇబ్బందులుంటాయి, ఎన్ని కష్టాలుంటాయి. ఇప్పుడు రొమాన్స్ కోసం హ్యాపీగా ఉండాలని మొగుడు అనుకోవడం, వైఫ్ అనుకోవడం ఈ సందర్భంలో హ్యాపీగా ఉండాలని, ఇలాంటి విషయం మీదనే మన సబ్జెక్ట్ మొత్తం ముందుకు తీసుకెళ్ళింది సార్.
ఓకే.
నాకు ఇంకా బలంగా అనిపించింది అంటే సార్, ఈ రోజుల్లో ఇలాంటి సబ్జెక్ట్ ఖచ్చితంగా ఆడియన్స్‌కి అవసరం. ఖచ్చితంగా వాళ్ళు చూస్తారు. వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు.
యెస్.
కానీ గొప్ప సినిమా తీసామని ఫీల్ అవ్వకపోయినా, ఒక మంచి సినిమా తీసి అదే మనకు ఉపయోగపడే సినిమా తీసాడురా ఈడెవడో గాని అని మాత్రం ఖచ్చితంగా అనుకుంటాడు సార్ ప్రతి ఒక్కళ్ళు.
Wow! Great. Great. అయితే ప్రతి ఆడపిల్ల తల్లిదండ్రులు చెప్పాల్సింది ఏంటంటే అమ్మాయికి, భర్త చాలా సమస్యలతో ఇంటికొస్తాడు.
అవును సార్.
ఆయనకి నువ్వో సమస్యగా మారొద్దని చెప్పి పంపించాలి.
మారొద్దు. అంతే సార్. అంతే.
అంటే ఆహ్, ఇతను ఏ మైండ్ సెట్‌లో ఉంటాడో తెలీదు. ఆ అమ్మాయికి అప్పుడు రొమాన్స్ కావాలి. ఈడు ఆ రొమాన్స్ మూడ్ ఉండదు ఈడికి.
అవును.
ఏదో ఆఫీస్‌లో టార్చరు, లేకపోతే బయటో టార్చరు, ఏ సమస్య. ఇలాంటియన్నీ లేకుండా హ్యాపీగా రొమాంటిక్ లైఫ్‌ని చూస్తూ ఎంజాయ్ చేయాలి.
అంతే సార్.
That's it.
అంతే సార్.
ఓకే. ఇంకా, ఇంకా ఈ సినిమా గురించి ఏం చెప్పదలుచుకున్నారు?
సార్, ఈ రోజుల్లో ఓటీటీలు ఇవన్నీ వచ్చిన తర్వాత ఆడియన్స్ థియేటర్ రావడం కష్టమైపోయింది సార్.
ఓకే. హ్మ్.
బట్ ఆడియన్స్ ఇప్పుడు ఎలా ఉన్నారంటే సినిమా నచ్చింది అంటే ఏ హీరో అయినా, ఏ లాంగ్వేజ్ అయినా సినిమాని మటుకు చూస్తున్నారు సార్. సినిమా బావుందంటే. అలా బాగుండే సినిమాలు చాలా ఉన్నాయి. అలాంటి వరుసలో Romantic Life కూడా నిలుస్తుందని నాకు నమ్మకం ఉంది సార్.
సో, చిత్ర పరిశ్రమని ఎంతో ఎంకరేజ్ చేస్తున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు.
అవును సార్.
ఆయన గురించి మీ అభిప్రాయం ఏంటి?
అసలు ఇంగ ఆయన పేరు చెప్తే గూస్‌బంప్స్ సార్ ఇంకా.
ఓకే.
ఎందుకంటే ఆయన అసలు ఆయన పోరాడిన విధానం గా కానీ, ఆయన ఎన్నో సమస్యలొచ్చినా నిలదొక్కున్న విధానం గాని, ప్రతి ఒక్కళ్ళకి సార్ ఇండస్ట్రీ అనే కాదు. మనిషి అన్న ప్రతి ఒక్కళ్ళకి అదొక ఇన్‌స్పిరేషన్ సార్ అసలు. అసలు ఇంకా, ఇంకా ఆయన గెలిచినప్పుడు తర్వాత డిప్యూటీ సీఎం అయినప్పుడు ఇరవై ఒకటికి ఇరవై ఒకటి కొట్టినప్పుడు ఆ వచ్చిన ఆనందం ఇంకా అయన్నీ అసలు మాటల్లో చెప్పేవి కాదు సార్ అవి.
యెస్.
బట్ ఆయన ప్రతి విషయంలో ఏదైనా సార్. బట్ అ అసలు అంత విష యాక్చువల్లీ ఆయన ఉన్న ఇదికి ఆయన అసలు రాజకీయాలు రావాల్సిన అవసరం లేదు. ప్రజల గురించి కష్టపడాల్సిన అవసరం కూడా లేదు సార్.
యెస్.
బట్ ఆయన వచ్చి ద ఆహ్, ఓడిపోయిన దాన్ని తీసుకొని మళ్ళీ దాన్ని తిరిగి మళ్ళీ కొట్టి ఇప్పుడు ఒక స్థానంలో ఆయన గట్టిగా పోటీగా ని నిలిచారాయన. <smacks lips> అసలు ఇంకా చ
అంటే చాలా గ్రేట్ పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్తే నువ్వు బుగ్గుమ్స్ అంటున్నావు కానీ దానికన్నా ఎక్కువ అని చెప్పుకోవాలి.
అవును సార్. అవునవును. అవును సార్. అవునండి.
ఎందుకంటే ఆయన పక్కన నుంచుంటేనే రోమాలన్నీ లేచి నుంచుంటాయి.
అవును.
నేను చాలా అనుభవించాను ఆయనతో. నెక్స్ట్ మన రీసెంట్గా భీమవరంలో కోడి పందాలు జరిగాయి.
అవును సార్. అవును.
కోడి పందాల్లో ఐదు కోడుల్ని ఒకే బరిలో పెట్టారు. ఒక కోడి పుంజు అలా సైలెంట్గా నుంచుని ఉంది. నాలుగు కోళ్ళు కొట్టుకుని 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 నాలుగు చచ్చిపోయినాయి.
అవును సార్.
ఇది గెలిచింది.
ఈ ఇది గెలిచింది. అసలు ఇది కనీసం వాళ్ళ వంక కూడా చూడలే, అలా నిలబడి ఏదో సమస్య వచ్చినప్పుడు పిసికేసుకుని, లేదంటే అయ్యి బాబు ఏదో అయిపోతుంది ఏదో అయిపోతుందని గొడవలు జరిగినప్పుడు ముందుకెళ్ళిపోయి అనవసరమైన టార్చర్ చేసే కంటే సైలెంట్గా నుంచుని ఆ ఆ సమస్యని చూస్తే అందులో చాలా నీతి ఉంది.
అవును సార్. అవును. అవును సార్. అవును సార్.
అంటే మనం ఎక్కువ రియాక్ట్ అయినా కరెక్ట్ కాదు, సైలెంట్గా ఉండాలి.
అవును సార్.
ఇది నూటికి నూరు శాతం పవన్ కళ్యాణ్ గారికి సెట్ అవుతుంది.
అవును సార్.
ఎన్నో సమస్యలు అతన్ని ఎంతో క్రిటిసైజ్ చేశారు.
అవును సార్.
అలాంటి వ్యక్తి వాళ్ళ డిప్యూటీ సీఎంగా ఆంధ్ర రాష్ట్రానికి ఒక వరం అనుకోవాలి.
అవును సార్.
ఎనీ ఛాన్స్ వస్తే ఈ Romantic Life ట్రైలర్ని పవన్ కళ్యాణ్ గారికి చూపించే టైం దొరుకుతుందా మీకు?
ఖచ్చిత అవకాశం వస్తే అవకాశం వస్తే మటుకు ఖచ్చితంగా కలుస్తాను సార్. ఒకటే చెప్తాను. రెండు చేతులు జోడించి దండం పెట్టి, సార్ ఇలా మేము కష్టపడి ఇలా చిన్న సినిమా చేసాం. ఈ సినిమాని మీరు ఆశీర్వదించండి అని ఒకే ఒక్క మాట చెప్తాను సార్ అంతే. ఆయన కలిస్తే మటుకు ఇదే సార్ నేను చెప్పే మాట.
ఓకే,
కానీ ఒకటి సార్, ఇండస్ట్రీలో అయినా ఏదైనా ఒక హిస్టరీలో నందమూరి తారక రామారావు గారు ఒక ప్లేస్ ఆయనకి ఇది.
సెట్ చేసుకున్నారు.
తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఆ ఇదిలో ఉంటారు సార్. డెఫినెట్‌లీగా.
ఓకే, అంటే అవకాశం వస్తే కాదు, అవకాశాన్ని కల్పించుకోవాలి మీరు. దానికోసం ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేస్తే పోయేదేం లేదు, పోరాడితే పోయేదేం లేదు, బానిస సంకెళ్ళు తప్ప.
అవును. బానిస సంఖ్యలో తప్ప. అవును సార్.
అలా మీరు ట్రై చేయండి. ఒకసారి కాకపోతే రెండోసారి, రెండోసారి కాకపోతే మూడోసారి, ఎప్పుడో ఒకప్పుడు దేవుడు కరుణిస్తాడు, నీకు దొరుకుతుంది అవకాశం.
ఖచ్చితంగా సార్. ఖచ్చితంగా ప్రయత్నిస్తాను సార్. అంతకంటే ఇంకేముంది సార్ మా సినిమాకి అంతకంటే కావాల్సింది కూడా ఏం లేదు సార్ అసలు.
ఓకే, Romantic Life సినిమాని ఎందుకు చూడాలి ప్రేక్షకులు అసలు? ఏం చెప్తావు నువ్వు నాకు?
ఒక మంచి మెసేజ్ సార్. తర్వాత ఇప్పుడు నేనున్నాను సార్. నేను అంటే నేను సినిమా చేశాను అదని కాదు. నేను ఒక ఆడియన్‌నే. నేను ఆ ఆడియన్‌నే. నేను ఆడియన్‌నే. ప్రతి సినిమా చూస్తాను. ఏ సినిమా రిలీజ్ అయినా చూసేస్తాను నేను. చాలా సినిమాలు చూసినప్పుడు కొన్నిసార్లు డిసప్పాయింట్ అనిపిస్తారు. అరే! ఈ సినిమాకి ఇంత పెట్టాము అనవసరమేమో అని ఒక డిస్ డిసప్పాయింట్ ఫీల్ అవుతాడు ఆడియన్స్. బట్ దీనికి రూపాయి పెట్టినా, రెండు రూపాయలు పెట్టినా, ముప్పై పెట్టినా, నలభై పెట్టినా, యాభై పెట్టినా, వంద పెట్టినా సరే సినిమా చూసి బయటకు వచ్చినప్పుడు, ఎందుకంటే ఒక ఆడియన్‌గా నేను ఎలా అయితే అరే ఒక మంచి సినిమా చూసారా బాబు అని ఎలా అయితే అనుకుంటారో, ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కరు కూడా అలా ఖచ్చితంగా అనుకుంటారు సార్.
ఓకే,
డెఫినెట్లీగా ఇది మాత్రం ఖచ్చితంగా అవుద్ది సార్. ఆ నమ్మకం నాకు ఉంది సార్. ఎందుకంటే నేను ఓటీటీలో వచ్చా, నాకు యాక్చువల్లీ వేరే లాంగ్వేజ్ సినిమాలు అయ్యని తెలియదు సార్ ఒకప్పుడు. బట్ ఓటీటీలో వచ్చాక అన్ని లాంగ్వేజ్ సినిమా బాగుందని చెప్తే అన్ని లాంగ్వేజ్లో చూసేవాడిని. అంటే ఆడియన్స్ నుంచి వచ్చే మౌత్ టాక్ వల్లే చాలా సినిమాలు బతికాయి నాకు తెలిసి.
ఎస్.
అలా ఆడియన్స్ వల్ల బతికే సినిమాగా Romantic Life కూడా ఉంటుందని నాకు నమ్మకం ఉంది సార్.
ఎప్పుడు వస్తుంది థియేటర్లోకి?
జనవరి thirty first sir.
జనవరి థర్టీ ఫస్ట్. మహేష్, బ్యాంకాంగ్లోను స్విట్జర్లాండ్లోను గోవాల్లో తీసిన సినిమాలైనా ఫ్లాప్ అవుతాయి, కానీ గోదావరి జిల్లాల్లో తీసిన సినిమా ఫ్లాప్ కాదు. ఎందుకంటే నువ్వు ఎన్నుకున్న నేపథ్యం ఆ ఏరియా నుంచి తీసుకున్నావు కాబట్టి నీ సినిమా సూపర్ హిట్ అవుతుందని కావాలని అదాన్ టీవీ తరపున నా తరపున కూడా కోరుకుంటూ జనవరి థర్టీ ఫస్ట్ కలుద్దాం.
Thank you sir.
Thank you.
Definitely sir. Thank you sir.